శ్రీ గురుభ్యో నమః. నేను మీ MV Reddy, law of attraction coach and Dhana Sutra founder. మీకు చెప్పబోయే అతి ముఖ్యమైన విషయం ఏంటి అంటే, చాలామంది నన్ను నెగిటివ్ ఎనర్జీ పోవడానికి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావడానికి, వ్యక్తిగతంగా కూడా నెగిటివ్ ఎనర్జీ మనిషి దగ్గర ఉండే నెగిటివ్ ఆరా పోయి పాజిటివ్గా మారడానికి, అలాగే మనీని అట్రాక్ట్ చేయడానికి ఏదైనా మంచి వస్తువు ఉంటే చెప్పండి మాస్టర్ అని. నేను ఒక వస్తువు గురించి ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. అదేమిటి అంటే అగ్ని చింతామణి. దీన్ని అందరూ చింతలు తీర్చే అగ్ని చింతామణి అని చెప్తారు. మనిషికి ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా దూరం చేయడానికి దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీన్ని ఒక డాలర్లో పెట్టుకుని వాడేవాళ్ళు ఉన్నారు. అలాగే మెడలో వెండిలో కానీ బంగారంలో కానీ అలా రాగిలో కానీ వేసుకుని ధరించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది ఉపయోగించడం వల్ల మాకేమిటండి ఉపయోగం అంటే, మీ దగ్గర ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అట్ the same time మనీని అట్రాక్ట్ చేస్తారు. అలాగే కొద్దిమంది దీనికోసం ఏం చెప్తారంటే, మీ విజిటింగ్ కార్డ్స్ పైన పెడితే కనుక ఏ విషయంలో ఎదుటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి కలిసినప్పుడు వాళ్ళు ఈ విజిటింగ్ కార్డుకి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు అని చెప్తారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తున్నారు. కానీ నిజానికి ఇది మనకి నెగిటివ్ ఎనర్జీని తీసేసి మనలో పాజిటివ్ని పెంచుతుంది. అట్ the same time మనీని కూడా బాగా అట్రాక్ట్ చేస్తుంది. దీన్ని చేతిలో పెట్టుకుని మేనిఫెస్టేషన్ కూడా చేస్తారు. ఈ అగ్ని చింతామణి అనే దాని స్పెషాలిటీ ఏంటంటే, మీరు చాలా వజ్రాలు అలాగే ముత్యాలు రత్నాలు చూస్తుంటారు. ఇవన్నీ భూగర్భం నుంచి కానీ లేదంటే సముద్ర గర్భం నుంచి కానీ ఇవి అందరికీ లభిస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ కర్నూలు దగ్గర ఉన్న వజ్రకరూరు లాంటి ప్రాంతాల్లో భూమి పైన వాళ్ళు వెతికినప్పుడు చిన్న చిన్న వజ్రాలు దొరికితే దొరకచ్చు. కానీ కొంచెం పెద్ద క్వాంటిటీలో పెద్ద సైజు అన్నీ కూడా భూగర్భంలో కానీ సముద్ర గర్భంలో కానీ దొరుకుతాయి. కానీ ఈ అగ్ని చింతామణి దగ్గరకు వచ్చేటప్పటికి ఇది భూమిలో దొరికేది కాదు. దివి నుంచి భూమికి దిగి వచ్చిన అత్యద్భుతమైన రత్నం అని చెప్తారు. దీన్ని స్టోన్ అని చెప్తారు. దీన్ని ఒకసారి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. దీన్ని అగ్ని చింతామణి అంటారు. ఇది ఒరిజినల్లా డూప్లికేట్ అనేది కూడా మనం ఒక రకంగా టెస్ట్ చేయొచ్చు. అది ఏ విధంగా అంటే, మీ సెల్ ఫోన్ దగ్గర లైట్ పెట్టి దానిపైన దీన్ని పెట్టినప్పుడు దీంట్లోంచి లైటింగ్ అనేది బయటకు వస్తుంది. మీకు ఇప్పుడు ఒకసారి డెమో చూపిస్తాను. మీ సెల్ ఫోన్ పైన దీన్ని పెట్టినప్పుడు దీనిలోంచి లైటింగ్ ఈ విధంగా వస్తూ ఉంటుంది, బయటికి ప్రసరిస్తూ ఉంటుంది. దీన్ని అగ్ని చింతామణి అని చెప్తారు. యూట్యూబర్ చాలామంది చెప్పారు. అయితే దీన్ని మీ అందరికీ చెప్పడం కోసం పరిగెట్టుకుని నేను తెప్పించడం జరిగింది వైజాగ్ నుంచి. ఇది అగ్ని చింతామణి, మీ చింతలు తీర్చే చింతామణి. రేపు అన్న రోజున మీ చుట్టూ ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్గా ఉండడానికి దీన్ని ఉపయోగించుకోండి. సాధారణంగా ఇది పిడుగు నుంచి తయారైంది, పిడుగు పడినప్పుడు దాని నుంచి ఇది వస్తుంది అని చెప్తారు. కాబట్టి దీన్ని మనం యూజ్ చేసుకున్నప్పుడు మనకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. దీన్ని మనం చేతిలో పెట్టుకుని మనం మేనిఫెస్ట్ చేసినప్పుడు మనం ఏదైతే మేనిఫెస్టేషన్ చేసామో దాన్ని మనం పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు ఖచ్చితంగా వాడి చూడండి, దీని ద్వారా మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే మనీని అట్రాక్ట్ చేస్తారు. నరదిష్టి అనేది మీ దగ్గర నుంచి ఎట్టి పరిస్థితుల్లోని దూరంగా వెళ్ళిపోతుంది, మళ్ళీ మీ దరి చేరదు, నరగోళ అనేది ఉండదు. ఖచ్చితంగా మీ జేబులో పెట్టుకుని చూడండి, లేదంటే దీన్ని ఒక డాలర్లా చేసుకుని పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అలాగే మనదున్న ఈ Dhana Sutra ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే గంట సింబల్స్ని మీరు టచ్ చేసినప్పుడు మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీ జీవితంలో విజయాన్ని సాధిస్తారు.